కాకినాడ జిల్లా సామర్లకోటపట్నం స్థానిక విఘ్నేశ్వర థియేటర్ దగ్గర కళ్యాణ మండపంలో 2024-2025 సంవత్సర లయన్స్ ఇంటర్నేషనల్ సారథ్యంలో సామర్లకోట లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీ భీమేశ్వర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ప్రసాద్ మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీ భీమేశ్వరకు ప్రెసిడెంట్ తమకు ఇచ్చిన బాధ్యతల్ని పూర్తి స్థాయిలో నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు ప్రపంచవ్యాప్తంగా లయన్స్ క్లబ్ అందిస్తున్న సేవల్ని గురించి వివరించారు. ఈ యొక్క కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఇతర సభ్యులు, మాజీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు మన సామర్లకోట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇన్స్టలేషన్ ఆఫీసర్గా విచ్చేసిన బాదం బాలకృష్ణ గారికి, మిగతా సభ్యులందరికీ తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరం మన 316B జిల్లాకి గవర్నర్గా పనిచేస్తున్నందుకు నాకు అవకాశం ఇచ్చిన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లకి, లయన్స్ మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మొన్న కిందటి నెల 21 నుంచి 25 వరకు మెల్బోర్న్లో, ఆస్ట్రేలియా మెల్బోర్న్లో జరిగిన ఇంటర్నేషనల్ కన్వెన్షన్లో బాధ్యతను స్వీకరించడం జరిగింది. రాబోయే సంవత్సరానికి, ఈ సంవత్సరం జూలై 1 నుంచి జూన్ 30 వరకు నేను మన జిల్లాకి గవర్నర్గా పనిచేయడం జరుగుతుంది. రేపు జూలై 21వ తారీఖున మన సామర్లకోటలోనే పూర్ణ కళ్యాణ మండపంలో ఇన్స్టలేషన్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి సుమారు 500 నుంచి 600 వరకు లయన్ డెలిగేట్స్ హాజరవుతున్నారు. హాజరవడం, మా ఇంటర్నేషనల్ బోర్డు నుంచి విజయ్ కుమార్ రాజు గారు వచ్చి దానికి ముఖ్య అతిథిగా మా బీడీజీల్ని, మిగతా కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా జిల్లాని సేవా రంగంలో మరింత ముందుకు వెళ్ళేలాగా చేసి, అదేవిధంగా కొత్త సభ్యులను చేర్చుకుని జిల్లాని మరింత బలోపేతం చేసుకుని ఎంజేఎఫ్లుగా మెల్విన్ జోన్స్ ఫెలో ఫౌండేషన్ కూడా మా జిల్లా నుంచి తగినంత విరాళాలు ఇస్తూ జిల్లాని అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తానని మా పెద్దల సహకారం తీసుకుంటూ ప్రగతి పథంలో ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. 2024-25 సంవత్సరానికి లయన్ ప్రసాద్ గారు ప్రెసిడెంట్గా, మరి మిగతా టీం కూడా మరి బాధ్యతలు చేపట్టారు. అలాగే ఈశ్వర్ కుమార్ గారు లయన్స్ జిల్లా 316Bకి గవర్నర్గా మొన్నే పదవి స్వీకారం చేశారు. ఈ యొక్క లయన్స్ క్లబ్ సామర్లకోట శ్రీ భీమేశ్వర మీద చాలా పెద్ద బాధ్యత ఉంది ఈ సంవత్సరం. ఇక్కడ ప్రసాద్ క్లబ్లో యాక్టివిటీస్ చేస్తూ, విజన్ సెంటర్ని చూస్తూ, అన్నదాన కార్యక్రమాలు కానీ ఇలాంటి ఏవైతే ఉన్నాయో క్లబ్ చేసే సేవా కార్యక్రమాల్లో మరి ముందడుగులో ఖచ్చితంగా ఉంటారని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. అవి చేస్తూ అలాగే ఈశ్వర్ కుమార్ గారు జిల్లా మొత్తం నడిపించవలసిన బాధ్యత ఉంది. జిల్లాలో ఉన్న 60 క్లబ్బులు, అది ఆ 60 క్లబ్బుల్లో సభ్యత్వం పెంచడం కానీ, యాక్టివిటీస్ చేయడం కానీ, అలాగే మరి క్లబ్బులు విస్తరణ కానీ ఇవన్నీ కూడా ఆయన చేయవలసిన బాధ్యత ఉంది. ఆయన కూడా మొన్న మెల్బోర్న్ నుండి మరి ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఇంకా ఆయన యొక్క టార్గెట్స్ రెట్టింపు చేసుకున్నారు, సరిగా బాగా చేయాలని. అలాగే మనకి లయన్స్ ఇంటర్నేషనల్ నుంచి 90,000 నుంచి 1,00,000 మందికి స్క్రీన్ చేసే బాధ్యత కూడా మా మీద ఉంది. ఈ యొక్క డయాబెటీస్ స్క్రీనింగ్ క్యాంప్ ద్వారా వాళ్ళకి డయాబెటీస్ ఉందో లేదో టెస్ట్ చేయడం, అవగాహన కార్యక్రమాలకు 300 చేయడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రత్యేకంగా ఇప్పటిదాకా ఈ సంవత్సరంన్నరలో 50,000 మందిని స్క్రీన్ చేయడం జరిగింది. ఇది కూడా ఆరంభం సామర్లకోట నుంచే మొదలుపెట్టాం. గత సంవత్సరం జనవరిలో ఈ కార్యక్రమం మొదలు పెట్టడం చేయడం జరుగుతున్నది. ఈశ్వర్ కుమార్ గారి ఆధ్వర్యంలో మిగతా 50,000 మందిని కూడా స్క్రీన్ చేయడం, అవగాహన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, ఈశ్వర్ కుమార్ గారి మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. జిల్లాలో పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కట్టించడం కానీ, అలాగే జగ్గంపేట లయన్స్ ఐ హాస్పిటల్ ఇంకా ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళడం కానీ, రాజమండ్రిలో 3 కోట్ల విలువతో కడుతున్న లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ అది కూడా 2 నెలల్లో పూర్తవుతుంది. అలాగే జిల్లాలో ఇంకోటి లయన్స్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉంది, 1,22,00,000 రూపాయల కార్పస్ ఫండ్తో, దాని ద్వారా స్కాలర్షిప్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈశ్వర్ కుమార్ గారి ఆధ్వర్యంలో బాగా జరగాలని కోరుకుంటూ, ఆయనకి మా లయన్స్ పాస్ట్ గవర్నర్లు అందరూ కూడా సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ, ఈ క్లబ్ కూడా సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.